26వ అధ్యాయము. పురూరవుని వైరాగ్యము. శ్రీకృష్ణ భగవానుడు నుడివెను, ఉద్ధవ, ఈ మానవ శరీరము నా స్వరూప జ్ఞాన ప్రాప్తికి అనగా నన్ను చేరుటకు ముఖ్య సాధనము. దీనిని పొంది మచ్చలేని ప్రేమతో నాయందు భక్తి కలిగిన మానవుడు అంతఃకరణమునందు నిలిచియున్న ఆనంద స్వరూపుడనగు నన్ను చేరగలడు. జీవునకు లభించు జన్మలన్నీయును త్రిగుణాత్మకములు. జ్ఞాననిష్ట ద్వారా జీవుడు దీని అంటే గుణత్రయము నుండి శాశ్వతముగా బయటపడును. సత్వాది గుణములు వాస్తవముగావు, అవి కేవలము మాయా కల్పితములు. జీవుడు జ్ఞానమును పొందిన పిమ్మట శబ్దాది విషయముల మధ్య నుండి వాటిని అనుభవించుచున్నను వాటిచే బంధింపబడడు. ఏలయన గుణములకు వాస్తవికమైన ఉనికి లేదు. విషయలంపటులై ఉదర పోషణమే ముఖ్యముగా గల అసత్పురుషుల సాంగత్యమును అంటే సామాన్య మానవులు ఎన్నడూనూ చేయరాదు. అట్టి దుష్టులను అనుగమించువానికి అంధుని మార్గదర్శకత్వంలో నడచు అంధునకు వలె దుర్దశయే మిగులును. ఫలితముగా అతడు అంధకారమయమైన జననమరణ చక్రములోనే పరిభ్రమింపవలసి వచ్చును. ఉద్ధవ, మహాయశస్వియు ఇళానందనుడైన పురూరవుడు ఊర్వశి విరహమునకు తట్టుకొనలేక మిగుల ఖిన్నుడయ్యను. శోకము తొలగిన పిమ్మట అతనికి ప్రబలమైన వైరాగ్యము కలిగెను. అప్పుడు అతడు ఈ గాథను పేర్కొనెను. పురూరవుని పరిత్యజించి ఊర్వశి పరుగెత్తసాగాను. ఆమె ఎడబాటునకు తాళలేక అతడు ఉన్మత్తుని వలె విలపించుచు విహ్వలుడై నగ్నముగా ఆమె వెంట పరిగెత్తుచు ఇట్లనెను: దేవి, క్రూరాత్మురాల, ఆగుము ఆగుము, వెళ్ళవలదు. ఊర్వశి ఆయన చిత్తమును పూర్తిగా హరించివేసి ఉండెను. ఆమెతో కూడి ఎంతగా సుఖించుచున్నను అతనికి తనివి తీరకుండెను. క్షుద్రమైన విషయభోగములలో మునిగియున్న అతనికి సంవత్సరముల కొలది ఎన్ని రాత్రులు గడిచిపోవచున్ననో తెలియకుండెను. ఇళానందనుడుకు పురూరవుడు నుడివెను, అయ్యో, నేను ఎంత మూఢుడను! అంతులేని కామములోబడి నా చిత్తము పూర్తిగా కలుషితమైపోయినది. ఊర్వశి యొక్క బాహుబంధములలో చిక్కుకుని నా ఆయువు ఎంతగా కరిగిపోయినదో నాకు తెలియకుండెను. ఈ ఊర్వశి నన్ను పూర్తిగా భ్రష్టుని గావించినది. నేను ఈమెపై గల మోహములో చిక్కుకుని సూర్యోదయాస్తమయములనే గమనింపలేకుంటిని. సంవత్సరముల కొలది రోజులు గడిచిపోవచునను నాకు తెలియరాకుండెను. అరెరే, ఎంత ఆశ్చర్యము! నేను మహారాజులలో మేటిని, చక్రవర్తినై అయ్యుండియు ఈ స్త్రీ వ్యామోహములో బడి ఈమె చేతిలో ఒక క్రీడా మృగమును, ఆట వస్తువును అయితిని. పరివారములతోనూ రాజ్యభోగములతోనూ తులతూగుచు మహారాజునయ్యున్న నన్ను ఒక గడ్డిపోచవలె పరిత్యజించి ఈమె ఈ దేవభూమిని వెళ్ళిపోవచున్నది కదా. ఈమె కొరకు నేను ఒక పిచ్చివాడనే ఏడ్చుచు నగ్నముగా ఈమె వెంట పరుగెడుచుంటిని. నేను ఎంతటి మూర్ఖుడను! ఆడుగాడిద వెనుక కాళ్లతో తన్నుచునను మగగాడిద దాని వెంటబడినట్లు నేను ఈ స్త్రీని అనుసరించితిని. నా ప్రభావము, పరాక్రమము, రాజ్యాధికారము అంటే రాచరికపు హోదా ఏమైనట్లు? అన్నియును మంటగలిసిపోయినవి. స్త్రీ లౌల్యములో బడి కొట్టుకొనుచున్నవానికి వివేకము పనిచేయదు, తపస్సు బుగ్గిపాలగును, దానములు వ్యర్థములగును, శాస్త్రాభ్యాసము అడుగంటును, ఏకాంతవాసము నిరుపయోగమగును.
ధ్యానము నీరుగారిపోవును. వేయేల అతని జీవితమే మట్టిపాలగును. ఇంతవరకు నేను ఒక పండితుడను, తెలివిగలవాడను అని అనుకొనుచుంటిని. కానీ ఇప్పుడు మూర్ఖుడనై నా మంచి చెడ్డలను నేను గుర్తింపనైతిని. ఇంతటి చక్రవర్తినై ఉండియో గాడిద వలె, ఆంబోతు వలె స్త్రీలోలుడనైతిని. చీచి, నిజముగా నేను నిందాపాత్రుడను. ఏండ్ల కొలది ఈ ఊర్వశి యొక్క అధరామృతమును ఎంతగా గ్రోలుచూ వచ్చినను నా మనస్సులో అనుక్షణము పెల్లుబుకుచున్న కామోద్రేకములు చల్లారనే లేదు. సరిగదా అంతకంతకు అధికమే అయ్యెను. అగ్నిలో ఆజ్యాహుతులు పడిన కొలదియు జ్వాలలు పెచ్చు పెరుగునే గాని శాంతింపవు గదా. స్వైరిణి అయిన ఊర్వశి తన అందచందాలతో నన్నొక పిచ్చివాణిని చేసినది. ఈ స్థితిలో నాకు ఆ భగవంతుడే దిక్కు. ఆత్మారాముడు అంటే విషయ సుఖములకు విముఖులైన వారి ఆత్మలో నివసించువాడు, ఇంద్రియాతీతుడు అయిన ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహము తప్ప నన్ను ఈ కామినీ వ్యామోహము నుండి బయటపడవేటుకు ఎవ్వరునూ సమర్థులు కారు. జై శ్రీహరి. ఊర్వశీదేవి వైదిక సూక్తుల ద్వారా హితము పలికి నన్ను మేల్కొల్పజూచినది. కానీ దుర్బుద్ధినైన నేను ఆమెపై గల వ్యామోహము నుండి బయటపడలేకపోయితిని. ఇంద్రియములు నా వశములో లేకుండుటచే ఆమె మాటలు నా చెవికెక్కకుండెను. అజ్ఞాని త్రాడును చూచి సర్పమని భ్రమపడి దుఃఖించినచో భయపడినచో అందులో త్రాడు దోషము ఏమున్నది? స్వయముగా నేనే ఇంద్రియ నిగ్రహము లేకపోవుటచే ఊర్వశిని చూచినంతనే కామాతురునైతిని. కనుక దోషము నాదే గాని ఆమెది కాదు. ఈ శరీరము అంటే ఊర్వశి శరీరము గాని నాది గాని మలినమయము, దుర్గంధభూయిష్టము, అపవిత్రము. అట్టి ఈ శరీరమునందు పుష్పోచితములైన సౌరభము, సౌమనన్యము, పవిత్రత మొదలగు హృదయములైన గుణములు ఎట్లుండును? నా అజ్ఞాన ప్రభావమున నింద్యమైన ఈ శరీరమునందు సౌందర్యమును ఊహించుకుని భ్రమపడితిని. ఈ తనువు తల్లిదండ్రులదా, భార్య యొక్క సంపదయా, వెల ఇచ్చి కొన్న యజమానిదా, తనకు సంబంధించినదా, బంధుమిత్రులదా, అసువులను బాసిన పిమ్మట అగ్నికి ఇంధనమా, లేక కుక్కలకును గ్రద్దలకును ఆహారమా? ఎంతగా తర్కించినను ఇది ఎవరిదో బోధపడదు. వాస్తవముగా ఈ శరీరం అపవిత్రమైనది, తుచ్చమైనది. అట్టి శరీరమునందు ఆసక్తుడై అజ్ఞాని ఈ స్త్రీ ముఖము, నాసిక, చిరునవ్వు ఎంతగా బాగునుగా ఉన్నవి అని భ్రమపడి దాని యందు మరులుగొనును. చర్మము, మాంసము, రక్తము, నరములు, క్రొవ్వు, మజ్జ అంటే ఎముకల యందు ఉండేడి జిగురు, ఎముకలు, మలమూత్రములు, చీము మున్నగు వానితో కూడినది ఈ శరీరము. ఇట్టి హేయమైన శరీరమునందు రమించువానికి మలమూత్రములలో సంచరించు క్రిములకును భేదమేమి? అందువలన ఆత్మశ్రేయస్సు కోరుకునివాడు స్త్రీలతోనూ స్త్రీలోలులతోనూ సాంగత్యము చేయరాదు. విషయేంద్రియ సాంగత్యము వలననే మనస్సు వికలమగుచుండును, క్షోభకు గురియగుచుండును. మనోవికారములకు మరి ఒక కారణము లేదు. ఎన్నడను చూడనట్టి విననట్టి వస్తువులను గూర్చి మనస్సు వికారమునకు గురి కాదు. విషయేంద్రియ సంయోగమునకు దూరముగా నుండి వారి మనస్సులు, ఇంద్రియములను విషయముల వైపు పోనీయకుండా నిగ్రహించుకుని వారి మనస్సులు సహజముగానే నిశ్చలమై ప్రశాంతతను పొందును. కనుక వాక్కు, చెవి, మనస్సు మొదలగు ఇంద్రియముల ద్వారా స్త్రీలతోనూ స్త్రీలంపుటలతోనూ సాంగత్యము పెట్టుకొనరాదు. అనగా వారితో మాట్లాడుట గాని వారి మాటలను ఆలకించుట గాని చేయరాదు. మనస్సును వారి వైపు పోనీయరాదు. మహావిద్వాంసులకు కూడా పంచేంద్రియములు మనస్సులు విశ్వసనీయములు గావు, అదుపులో ఉండవు. ఇక నా వంటి సామాన్యుల విషయము చెప్పనేలా.
శ్రీకృష్ణ భగవానుడు నుడివెను, ఉద్ధవ, చక్రవర్తి అయిన పురూరవుడు ఈ విధముగా తలపోసి తన మనస్సును నా యందు లగ్నము చేసి నన్ను ఉపాసించెను. జై శ్రీహరి. ఆ ఉపాసనాత్మక జ్ఞాన ప్రభావమున అతనిలో దేహాత్మాభిమానము పూర్తిగా తొలగిపోయెను. ఫలితముగా ఊర్వశిపై గల మోహము అంతరించెను. ఆత్మస్వరూపుడనైన నన్ను అతడు తన హృదయంలో సాక్షాత్కరింపజేసుకుని ముక్తిని పొందెను. కావున శ్రేయస్కాముడైన వాడు దుష్టుల సాంగత్యమును పరిత్యజించి సత్పురుషులను ఆశ్రయింపవలెను. ఆ సజ్జనులు తమ ఉపదేశముల ద్వారా శబ్దాది విషయముల యందు వానికి గల ఆసక్తులను తొలగింతురు. నన్ను తప్ప మరి దేనిని అభిలషింపని వారు సత్పురుషులు. వారి చిత్తములు రాగాదులచే కలుషితములు గావు. వారు సమదర్శనులు అనగా చిదచిదాత్మకమైన జగత్తునందు పరబ్రహ్మను దర్శించుచుందురు. అహంకార మమకార రహితులు శీతోష్ణాది ద్వంద్వములకు ఇసుమంతైనను చలింపరు. అటువంటి పదార్థమును ప్రోగు చేయరు. మహాత్మా ఉద్ధవ, అట్టి మహాపురుషుల సాంగత్యములో నిత్యము నా కథలను వినుట వలన మానవులలోని పాపలేశములన్నీను పూర్తిగా నశించును. వారికి శ్రేయస్సు వనగూరును. జై శ్రీహరి. అంటే అటువంటి మహాపురుషుల దగ్గరలో వారితో స్నేహభావముతో నిత్యము శ్రీహరి కథలను వినుట వలన మానవులలోని పాపములన్నీయును పూర్తిగా నశించును, వారికి శ్రేయస్సు చేకూరును. జై శ్రీహరి. జనులు శ్రద్ధాధరములతో నా లీలలను కథలను గూర్చి వినుట వలనను, గానము చేయుట వలనను, పారవశ్యమును పొందుట వలనను నన్ను ఆరాధించుటలో నిరతులగుదురు. ఇతరేతర వ్యాసంగములన్నీయును తొలగిపోయి నా యందు అనన్య భక్తులగుదురు. ఉద్ధవ, నా కళ్యాణ గుణములు అనంతములు. నేను కేవలము సచిదానంద స్వరూపుడను, సకల ప్రాణులలో అంతర్యామిగానున్న పరబ్రహ్మను. నా యందలి భక్తి ద్వారా నిరతిశయానందమును పొందిన సత్పురుషులకు ఇక అలభ్యమైనది ఏదియునూ ఉండదు. అగ్నిదేవుని ఆశ్రయించిన మానవునకు చలి భయము గాని అంధకార భయము గాని ఉండదు కదా. అట్లే భగవత్ స్వరూపులైన సత్పురుషులను శరణజొచ్చిన వారికి అజ్ఞానము పటాపంచలగును. తద్వారా సంసార భయము తొలగిపోవును. జలములలో మునిగిపోవచున్న వారికి, జల ప్రమాదంలో చిక్కుకుని వారికి, దృఢమైన నవవలే ఘోరమైన సంసార సాగరంలో మునిగి తేలుచున్న వారికి శాంతచిత్తులు బ్రహ్మవేత్తలు అగు సత్పురుషుల ఆశ్రయమే పరమశరణ్యము. ప్రాణులకు అన్నమే జీవనాధారము. ఆపదలోనున్న వారికి పరమాత్ముడనైన నేనే రక్షకుడను. మానవులకు మరణించిన పిమ్మట ధర్మమే సంపద, రక్షణ. సంసార సాగరంలో పడిపోయేదమని భయపడు వారలకు సత్పురుషుల ఆశ్రయమే శరణ్యము. ఉదయించిన సూర్యుడు మానవాళికి లోకమును దర్శించినట్టు వెలుగులను ప్రసాదించును. అట్లే సత్పురుషులు జ్ఞానోపదేశముల ద్వారా జనులకు కనువిప్పు కలిగించుచు భగవంతుని దర్శించుటకు అంతర్దృష్టిని అనుగ్రహింతురు. అందువలనే యథార్థముగా సత్పురుషులే జ్ఞానులే బంధువులు, దేవతలు, పూజ్యులు. వేయేల అట్టి జ్ఞానులెల్లరను నా ఆత్మస్వరూపులు. ఉద్ధవ, ఇలానందనుడు అయిన పురూరవునకు ఆత్మ సాక్షాత్కారమైనంతనే ఊర్వశిపై గల మోహము పూర్తిగా అంతరించెను. లౌకిక బంధములన్నీను పటాపంచలయ్యను. అంతటా ఆత్మారాముడే అతడు భూతలమున స్వేచ్ఛగా తిరుగసాగెను. జై శ్రీహరి.